మ్యాడ్ ఫేమ్ అనంతిక సునీల్ కుమార్ నటించిన 8 వసంతాలు సినిమా త్వరలో విడుదల కానుంది. ఈ సినిమా టీజర్-2 రిలీజ్ డేట్ను మేకర్స్ ప్రకటించారు. ఇంట్రెస్టింగ్ పోస్టర్తో ఈ విషయాన్ని వెల్లడించారు. Mad fame Ananthika Sunil Kumar present 8 Vasanthalu మూవీతో ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. రవితేజ దుగ్గిరాల, హనురెడ్డి, సంజన, కన్నా పసునూరి, స్వరాజ్ రెబ్బా ప్రగడ, సమీరా కిషోర్ తదితరులు ప్రధాన పాత్రలో నటిస్తున్న ఈ చిత్రానికి ఫణీంద్ర దర్శకత్వం వహిస్తున్నారు. ఇక దీనిని మైత్రి మూవీ మేకర్స్ బ్యానర్పై నిర్మిస్తున్నారు. ఇక బ్యూటిఫుల్ బ్రేకప్ స్టోరీతో రాబోతున్న ఈ మూవీలో అనంతిక సుద్ది అయోధ్య పాత్రలో కనిపించనుంది. ఇదిలా ఉంటే ఈ మూవీ ఈ నెల 20న గ్రాండ్గా థియేటర్లలో రిలీజ్ కానుంది. ఇక రిలీజ్ డేట్ దగ్గర పడటంతో ప్రమోషన్స్ స్టార్ట్ చేసిన మూవీ టీమ్ తాజాగా ఈ చిత్రం నుంచి టీజర్-2ను విడుదల చేయనున్నట్లు తెలియజేసింది. ఈ మేరకు ఓ స్పెషల్ పోస్టర్ను షేర్ చేస్తూ, రేపు ప్రేమ అనే సున్నితమైన గాలి మిమ్మల్ని తాకుతుంది. 8 వసంతాలు టీజర్-2 రేపు మధ్యాహ్నం తెల్లవారుజాము 3:33 గంటలకు విడుదల కానుంది. ఇక ఈ సినిమా జూన్ 20న ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్ రిలీజ్ కానుంది అని రాసుకొస్తూ అనంతిక ఫొటోను షేర్ చేశారు. ప్రస్తుతం ఈ పోస్ట్ నెట్టింట వైరల్గా మారింది. చివరగా, 8 వసంతాలు సినిమా టీజర్-2 రిలీజ్తో సినిమాపై ఆసక్తి మరింత పెరిగింది.